నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 273 రూపాయల 27 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 659 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 590 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 180 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 770 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 146 దినార్ల 360 ఫిల్స్, 50,000 రూపాయలకు 182 దినార్ల 950 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 365 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 272 రూపాయల 41 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 86 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు 273 రూపాయల 27 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.